అరుణోదయ సమయమున ఆదరణ కిరణ వాగ్దానమును విని ఆదరించబడి దీవించబడదాం. క్రీస్తు యేసు రక్తమందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను. దేవుడిప్పటి కాలమందు తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసం గలవారిని నీతిమంతులుగా తీర్చువాడనై ఇండుటకు ఆయన ఇలాగూ చేసెను. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 26వ వచనం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన రక్తము చేత నీకు విశ్వాసమును కరుణాధారమును బలపరిచి నీ జీవితంలో నీకు విసుగు పుట్టిస్తున్న ప్రతి సమస్య నుంచి ఆయన నీకు విడుదలనిచ్చి ఆయన శక్తిని నీ జీవితంలో కనపరచువాడయుండి నీ నీతిని నీ యథార్థతను దేవుడు కనపరిచి నీ పట్ల ఆయన యొక్క కృపను విస్తరింప చేయబోతూ ఉన్నారు. ఈ వాగ్దానము చేత దేవుడు నిన్ను బలపరిచినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.